ఒక ఎకరం తక్కువ ధరలో దూరమైనా పర్లేదు కొనుక్కొని పెట్టుకుందాం అనుకుంటే మాత్రము తక్కువ ధరలో, ఇది ఎక్కడైనా లోపడైనా పర్లేదు తక్కువ ధరలో అనుకుంటే ఇది చాలా బెటర్ అండి. ఎందుకంటే రిజర్వాయర్ ఏరియాలో ఉన్నాయి, Full water. ఊరికి జస్ట్ 3 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. విలేజ్ మన విలేజ్ టు విలేజ్ నక్స రోడ్కు కిలోమీటర్ లోపల ఉంటుంది. 1 Acre site అండి ఇది. రిజర్వాయర్కు పక్కనే ఉంటుంది. ఇదంతా రిజర్వాయరు. మనకు దారి ఈ కింద నుండి ఉంటుంది. ఈ పొలము హైట్లో ఉంటుంది అన్నట్టు. మనకు ఇది దారి. ఆడ కొంచెం అది కొంచెం సాఫ్ చేసుకోవాలి వీటికి రావాలంటే, అది కొంచెం హైట్ ఉంటుంది. మనకు ఊరు నుంచి ఒక 2.5-3 కిలోమీటర్ దూరం ఉంటుంది. మొత్తం మట్టి రోడ్డు ఉంటుంది కంప్లీట్గా. అందుకే కొంచెం మనకి తక్కువ రేట్లో ఉంది. ప్రజెంట్ అయితే కారు వస్తుంది కానీ కొంచెం ఇబ్బందే, బండి మీద రావడమే బెటరు. మీద అది కింద మొత్తం అంతా రిజర్వాయరు. దాని తర్వాత ఒక ముగ్గురు రైతులు ఉంటారు. ఇంకా ఈ ఎకరం వచ్చేసి హైట్లో ఉంటుంది. ఇది ఈ మాడ వస్తుంది, ఈ మాడ వస్తుంది. వ్యూ మాత్రం చాలా బాగుంది. హైట్లో ఉంది ల్యాండ్ కాబట్టి మనకు జర వ్యూ బాగా కనబడుతుంది. ఈ దీనికి వాటర్ ఎలా అంటే రిజర్వాయర్ నుంచి మన డ్రిప్ లింక్ తీసుకున్నారు అన్నట్టు. ఇప్పుడు అమ్మేదానికి లేదు, మనం కాదంటే మనం కూడా తీసుకోవచ్చు పక్క నుండి లింకు. ఆ ఫెసిలిటీ ఉంది, ఎందుకంటే రిజర్వాయర్ పక్కనే కదా. వాటర్ అయితే చాలా ఉంది, Full water area ఇదంతా. 1 Acre site ఇది. పుష్కలమైన వాటర్ అండి.
1 Acre village నుంచి 3 కిలోమీటర్లు వస్తుంది. మనకు అట్లా కూడా ఉంది దారి, అంటే వర్క్ ఉంది, దారి వర్క్ అయితే ఉంది, దారి వర్క్ అయితే ఉంది. ఇది ఈ సైడ్ దగ్గర రావాలంటే ప్రజెంట్ బైక్ మీదనే రాగలుగుతాం, కార్ అయితే తీసుకురాలేము. నేనైతే ఇంతకుముందు తీసుకొచ్చినా కానీ కొంచెం ఇబ్బందితో తీసుకొచ్చిన. ఊరు నుంచి అయితే మనకు ఒక 3 కిలోమీటర్ ఉంటుంది. విలేజ్ టు విలేజ్ నక్స రోడ్ నుంచి అయితే లోపలికి 1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. Pure red soil, reservoir water తోటి ఎన్ని పంటలైనా పండించుకోవచ్చు అండి, అన్ని వాటర్ అన్నట్టు. చూడండి చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంది సైటు. 1 Acre site చాలా డెడ్ చీప్ అంటే డెడ్ చీప్ అండి, చాలా తక్కువలో ఉంది. ఈ పొలం ఉంది కదా, ఈ పొలం కిందనే రోడ్ అన్నట్టు, అట్లా అట్లా రోడ్డు. మనం ఆ నుంచి మనకి ఇంట్లోకి రావాలంటే ఆ ముందు నుంచి ఇటు ఎక్కాలి, పైకి ఎక్కాలి. అది రోడ్ అన్నట్టు మనకు. ఇక్కడ అక్కడ ఉన్నారు కదా, ఆడికి రోడ్డు మనకు ఆ నుంచి డైరెక్ట్ ఎంట్రన్స్ అన్నట్టు. మళ్ళీ ఇక్కడ కూడా రోడ్ ఉంది, అక్కడ కూడా రోడ్ ఉంది, అది లైన్ అదే. ఈ నుంచి కూడా కానీ వర్క్ ఉంటుంది, రోడ్డు చేసుకోవాలి ఫ్యూచర్లో. ఒక ఎకరం తక్కువ ధరలో దూరమైనా పర్లేదు కొనుక్కొని పెట్టుకుందాం అనుకుంటే మాత్రము తక్కువ ధరలో ఇది ఎక్కడైనా లోపడైనా పర్లేదు తక్కువ ధరలో అనుకుంటే ఇది చాలా బెటర్ అండి. ఎందుకంటే రిజర్వాయర్ ఏరియాలో ఉన్నాయి, ఫుల్ వాటరు. ఊరికి జస్ట్ 3 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. విలేజ్ మన విలేజ్ టు విలేజ్ నక్స రోడ్కు కిలోమీటర్ లోపల ఉంటుంది. తక్కువ ధరలో ఉంది, బెటర్ సైట్ అని చెప్పుకోవచ్చు. ఇది రెండు వైపుల నుంచి రోడ్ ఉంది, కాదంటే ఏంటంటే వర్క్ ఉంది.